విసనే గంగమ్మ వియాలో,
చెల్లెలకు ఉయ్యాలో, ఇసనే గంగమ్మ ఉయ్యాలో.
పాలు వంగినట్టు వియాలో, గంగ వంగి పై వియాలో.
పాలు వంగినట్టు ఉయ్యాలో, గంగ వంగి పై ఉయ్యాలో.
పాలు వంగినట్టు వియాలో, గంగ వంగి పై వియాలో.
పాలు వంగినట్టు ఉయ్యాలో, గంగ వంగి పై ఉయ్యాలో.
పాము దారినట్టు వియాలో, గంగదారి పై వియాలో.
పాము దారినట్టు ఉయ్యాలో, గంగ దారి పై ఉయ్యాలో.
వికడి సుద్దులు వియాలో, ఇట్లా గుండెని వియాలో.
ఇక్కడి సుదులు ఉయ్యాలో, ఇట్లా ఉండని ఉయ్యాలో.
వికడి సుద్దులు వియాలో, ఇట్లా గుండెని వియాలో.
ఇక్కడి సుదులు ఉయ్యాలో, ఇట్లా ఉండని ఉయ్యాలో.
ఒకడి సుద్దులు వియాలో, ఏమి సుద్దుని వియాలో.
ఒకడి సుదులు ఉయ్యాలో, ఏమి సుదులని ఉయ్యాలో.
ఒకడి సుద్దులు వియాలో, ఏమి సుద్దులని వియాలో.
ఒకడి సుదులు ఉయ్యాలో, ఏమి సుదులని ఉయ్యాలో.
మరికని రాముడు వియాలో, వింటికే వయ వియాలో.
వాడికించి రాముడు ఉయ్యాలో, ఇంటికే వాయ ఉయ్యాలో.
మడికని రాముడు వియాలో, వింటికే వయ వియాలో.
వాడికించి రాముడు ఉయ్యాలో, ఇంటికే వాయ ఉయ్యాలో.
వాకిట్ల వర్తల్లి వియాలో, వడ్లే సంగ వియాలో.
వాకిట్ల వాకలి ఉయ్యాలో, వాటిలే నేర్పంగ ఉయ్యాలో.
వాకిట్ల వతల్లి వియాలో, వడ్లే సంగ వియాలో.
వాకిట్ల వాకలి ఉయ్యాలో, వాటిలే నేర్పంగ ఉయ్యాలో.
ఎవల వయవ వియాలో, మమ్ము అన్న తల్లి వియాలో.
ఎవల ఓయవ ఉయ్యాలో, మమ్మగన్న తల్లి ఉయ్యాలో.
ఎవల వయవ వియాలో, మమ్ము అన్న తల్లి వియాలో.
ఎవల ఓయవ ఉయ్యాలో, మమ్మగన్న తల్లి ఉయ్యాలో.
మీరందరు ఉన్నారు వియాలో, నా చెల్లె కనరాదే వియాలో.
మీరందరూ ఉన్నారు ఉయ్యాలో, మా చెల్లె గండ్రదే ఉయ్యాలో.
మీరందరు ఉన్నారు వియాలో, మా చెల్లె కనరాదే వియాలో.
మీరందరూ ఉన్నారు ఉయ్యాలో, మా చెల్లె గండ్రదే ఉయ్యాలో.
వడటి వడల్ల వియాలో, వడనే పోయింది వియాలో.
వాడటి వాడల ఉయ్యాలో, వాడనే పోయింది ఉయ్యాలో.
వడటి వడల్ల వియాలో, వడనే పోయింది వియాలో.
వాడటి వాడల ఉయ్యాలో, వాడనే పోయింది ఉయ్యాలో.
వడటి వడలు వియాలో, శరణే పోయిండు వియాలో.
వాడటి వాడల ఉయ్యాలో, శరణే పోయిండు ఉయ్యాలో.
వడటి వడల్ల వియాలో, శరణే పోయిండు వియాలో.
వాడటి వాడల ఉయ్యాలో, శరణే పోయిండు ఉయ్యాలో.
వెన్నడు రనడు వియాలో, రమడస్తున్నాడు వియాలో.
ఎన్నడు రానడు ఉయ్యాలో, రాముడాస్తున్నాడు ఉయ్యాలో.
వెన్నడు రనడు వియాలో, రమడస్తున్నాడు వియాలో.
ఎన్నడు రానడు ఉయ్యాలో, రాముడొస్తున్నాడు ఉయ్యాలో.
వాడికి రమన్న వియాలో, వింటికే చిండు వియాలో.
వాడికి రామన్న ఉయ్యాలో, ఇంటికి వచ్చిండు ఉయ్యాలో.
వాడికి రమన్న వియాలో, ఇంటికే చిండు వియాలో.
వాడికి రామన్న ఉయ్యాలో, ఇంటికి వచ్చిండు ఉయ్యాలో.
వాడాలేదేమే వియాలో, ఎవ మచెల్లె వియాలో.
వాడలేదేమో ఉయ్యాలో, యవ్వ మా చెల్లె ఉయ్యాలో.
వాడాలేదేమే వియాలో, ఎవ మచెల్లె వియాలో.
వాడలేదేమో ఉయ్యాలో, యవ్వ మా చెల్లె ఉయ్యాలో.
దంచటి వడల్ల వియాలో దంచవాయనేమ వియాలో.
దంచడి వాడల ఉయ్యాలో దంచవాయనేమో ఉయ్యాలో.
దంచటి వడల్ల వియాలో దంచవాయనేమ వియాలో.
దంచడి వాడల ఉయ్యాలో దంచవాయనేమో ఉయ్యాలో.
దంచటి వడల్ల వియాలో శరణే పోయిండు వియాలో.
దంచని వాడల ఉయ్యాలో చేరబోయి నడు ఉయ్యాలో.
దంచటి వడల్ల వియాలో శరవోయి నడు వియాలో.
దంచటి వాడల ఉయ్యాలో చేరబోయి నడు ఉయ్యాలో.
ఎన్నడు రనడు వియాలో మాయన్న వస్తుండు వియాలో.
ఎన్నడు రాడు ఉయ్యాలో మాయన్న వస్తుడు ఉయ్యాలో.
వెనడు రనడు వియాలో మాయన్న వస్తుండు వియాలో.
ఎన్నడు రానుడు ఉయ్యాలో మాయన్న వస్తుడు ఉయ్యాలో.
లో ఏమి సుద్దులన్న వియాలో నాకు చెప్పారా వియాలో.
ఏమి సుద్దులన్న ఉయ్యాలో నాకు చెప్పారాద ఉయ్యాలో.
ఏమి సుద్దులన్న వియాలో నాకు చెప్పారా వియాలో.
ఏమి సుద్దులన్న ఉయ్యాలో నాకు చెప్పారాద ఉయ్యాలో.
పెద్దల కచింది వియాలో పెద్దల మస వియాలో.
పెద్దల కచ్చింది ఉయ్యాలో పెద్ద రామస ఉయ్యాలో.
పెద్దల కచింది వియాలో పెద్దల మస వియాలో.
పెద్దల కచ్చింది ఉయ్యాలో పెద్ద రామస ఉయ్యాలో.
బలల కచింది వియాలో బతుకమ్మ పండుగ వియాలో.
బాలల కచ్చింది ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో.
బలల కచింది వియాలో బతుకమ్మ పండుగ వియాలో.
బాలల కచ్చింది ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో.
పెద్ద రమస వియాలో పెద్ద పూజ చెల్లె వియాలో.
పెద్ద రమస ఉయ్యాలో పెద్ద పూజ చెల్లె ఉయ్యాలో.
పెద్ద రమస వియాలో పెద్ద పూజ చెల్లె వియాలో.
పెద్ద రమస ఉయ్యాలో పెద్ద పూజ చెల్లె ఉయ్యాలో.
వేడేడు నములు వియాలో నువ్వే నమలు వియాలో.
ఏడేడు నములు ఉయ్యాలో నువ్వేనో మల ఉయ్యాలో.
వేడేడు నములు వియాలో నువ్వే నమలు వియాలో.
ఏడేడు నోములు ఉయ్యాలో నువ్వేనో మల ఉయ్యాలో.
సొమ్నల బైకి వియాలో నిలకేవో వలె వియాలో.
సొన్నల బాయికి ఉయ్యాలో నీళ్ళకేమో వలె ఉయ్యాలో.
సొమ్నల బైకి వియాలో నిలకేవో వలె వియాలో.
సొన్నల బాయికి ఉయ్యాలో నీళ్ళకేమో వలె ఉయ్యాలో.
నిండు ఈ గడవలు వియాలో నువ్వే దేవాలే వియాలో.
నిండు ఈ గడవలు ఉయ్యాలో నువ్వే దేవలే ఉయ్యాలో.
నిండు ఈ గడవలు వియాలో నువ్వే దేవాలే వియాలో.
నిండు ఈ గడవలు ఉయ్యాలో నువ్వే దేవలే ఉయ్యాలో.
ఇవన్నీ కళ్ళు వియాలో చెల్లకే చెప్పిండు వియాలో.
ఇవన్నీ మాటలు ఉయ్యాలో చెల్లెకే చెప్పిండు ఉయ్యాలో.
ఇవన్నీ మాటలు వియాలో చెల్లకే చెప్పిండు వియాలో.
ఇవన్నీ మాటలు ఉయ్యాలో చెల్లెకే చెప్పిండు ఉయ్యాలో.
వడికెళ్ళి చెల్లెల్ని వియాలో తోలు కచ్చిండే వియాలో.
వాడికి చెల్లెలు ఉయ్యాలో తోలు కచ్చిండే ఉయ్యాలో.
వడికెళ్ళి చెల్లెలకి వియాలో తోలు కచ్చిండే వియాలో.
వాడికి చెల్లెలకు ఉయ్యాలో తోలు కచ్చిండే ఉయ్యాలో.
వైరు తయారు వియాలో కాయే నచెల్లె వియాలో.
వాయరు తయారు ఉయ్యాలో కాయే నా చెల్లె ఉయ్యాలో.
వైరు తయారు వియాలో కాయే నచెల్లె వియాలో.
వాయరు తయారు ఉయ్యాలో సాయే నచలే ఉయ్యాలో.
వడికని రాముడు వియాలో, వడికని రాముడు వియాలో, చిప్ప వడల్ల వియాలో.
వరకేసి వాడల ఉయ్యాలో, చిత్తారణ ఉయ్యాలో.
వడికని రాముడు వియాలో, చెప్పే వడల్ల వియాలో.
రాముడు ఉయ్యాలో, చిత్రే వాడల ఉయ్యాలో.
వెన్నడు రనడు వియాలో, రాముడొస్తున్నాడే వియాలో.
వెన్నడు రాముడు ఉయ్యాలో, రాముడు వస్తున్నాడే ఉయ్యాలో.
కుసుండు రామన్న వియాలో, కురశీల మీద వియాలో.
కూసుండు రామన్న ఉయ్యాలో, కురసు మీద ఉయ్యాలో.
కుసుంటే పానులు వియాలో, కావు మయన్న వియాలో.
కూసుంటే మామూలు ఉయ్యాలో, కావు మాయన్న ఉయ్యాలో.
ఒక ఒక పిన్న వియాలో, సిరలే కావాలే వియాలో.
అక్కమ్మ కొప్పిన ఉయ్యాలో, సీరలే కావాలే ఉయ్యాలో.
ఒక ఒక పిన్న వియాలో, సిరలే కావాలే వియాలో.
అక్కమ్మ కొప్పిన ఉయ్యాలో, సీరలే కావాలే ఉయ్యాలో.
వడికని రాముడు వియాలో, బుక వడల్ల వియాలో.
వడికించి రాముడు ఉయ్యాలో, బూక వాడల ఉయ్యాలో.
వడికని రాముడు వియాలో, బుక వడల్ల వియాలో.
వడికించి రాముడు ఉయ్యాలో, బూక వాడల ఉయ్యాలో.
ఎన్నడు రనడు వియాలో, రాముడు వస్తున్నాడు వియాలో.
ఎన్నడు రాముడు ఉయ్యాలో, రాముడు వస్తున్నాడు ఉయ్యాలో.
కుసుండు రమన్న వియాలో, పురసూల మీద వియాలో. పెద్ద ఊరు మరి పాట
మన పాటలు అలవాడుతున్నాం.
ఇంకా మళ్ళా వస్తున్నదే, ఇంకా మళ్ళా వస్తుంది.
ఇదే పాట పాడింది, సగం పాడింది మామ అంటే
మరి ఇది కూడా మళ్ళా వస్తుంది ఇంకా.
పట్టుకోపోండి. కోలలు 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 రికార్డ్ అవుతుంది.
విస్తనే గంగమ్మ వియాలో,
చెల్లెలకు ఉయ్యాలో, ఇసనే గంగమ్మ ఉయ్యాలో.
పాలు వంగినట్టు వియాలో, గంగ వంగి పై వియాలో.
పాలు వంగినట్టు ఉయ్యాలో, గంగ వంగి పై ఉయ్యాలో.
పాలు వంగినట్టు వియాలో, గంగ వంగి పై వియాలో.
పాలు వంగినట్టు ఉయ్యాలో, గంగ వంగి పై ఉయ్యాలో.
పాము దారినట్టు వియాలో, గంగ దారి పై వియాలో.
పాము జారినట్టు ఉయ్యాలో, గంగ జారి పై ఉయ్యాలో.
వికడి సుద్దులు వియాలో, ఇట్లా గుండెని వియాలో.
ఇక్కడి సుధులు ఉయ్యాలో, ఇట్లా ఉండని ఉయ్యాలో.
వికడి సుద్దులు వియాలో, ఇట్లా గుండెని వియాలో.
ఇక్కడి సుధులు ఉయ్యాలో, ఇట్లా ఉండని ఉయ్యాలో.
ఒకటి సుద్దులు వియాలో, ఏమి సుద్దుని వియాలో.
అమ్మడి సుధులు ఉయ్యాలో, ఏమి సుధులని ఉయ్యాలో.
ఒకటి సుద్దులు వియాలో, ఏమి సుద్దులనే వియాలో.
ఒకటి సుధులు ఉయ్యాలో, ఏమి సుధులని ఉయ్యాలో.
మరికని రాముడు వియాలో, వింటికే వయ వియాలో.
వాడికించి రాముడు ఉయ్యాలో, ఇంటికి వాయ ఉయ్యాలో.
మరికని రాముడు వియాలో, వింటికే వయ వియాలో.
వాడికించి రాముడు ఉయ్యాలో, ఇంటికి వాయ ఉయ్యాలో.
వాకిట్ల వర్తల్లి వియాలో, వడ్లేనే సంగ వియాలో.
వాకిట్ల వాకలి ఉయ్యాలో, వాకే నేర్పంగ ఉయ్యాలో.
వాకిట్ల వతల్లి వియాలో, వడ్లేనే సంగ వియాలో.
వాకిట్ల వాకలి ఉయ్యాలో, వాకే నేర్పంగ ఉయ్యాలో.
ఎవల వయవ వియాలో, మమ్మ అన్న తల్లి వియాలో.
ఎవల ఓయవ ఉయ్యాలో, మమ్మల్ని తల్లి ఉయ్యాలో.
ఎవల వయవ వియాలో, మమ్మ అన్న తల్లి వియాలో.
ఎవలా ఓయమ ఉయ్యాలో మమ్మగన్న తల్లి ఉయ్యాలో.
మీరందరు ఉన్నారు వియాలో, నా చెల్లె కనరాదే వియాలో.
మీరందరూ ఉన్నారు ఉయ్యాలో, మా చెల్లె గండ్రదే ఉయ్యాలో.
మీరందరు ఉన్నారు వియాలో, మా చెల్లె కనరాదే వియాలో.
మీరందరూ ఉన్నారు ఉయ్యాలో, మా చెల్లె గండ్రదే ఉయ్యాలో.
వడటి వడల్ల వియాలో, వడనే పోయింది వియాలో.
వాడటి వాడల ఉయ్యాలో, వాడనే పోయింది ఉయ్యాలో.
వడటి వడల్ల వియాలో, వడనే పోయింది వియాలో.
వాడటి వాడల ఉయ్యాలో, వాడనే పోయింది ఉయ్యాలో.
వడటి వడలు వియాలో, శరణే పోయిండు వియాలో.
వాడటి వాడల ఉయ్యాలో, శరణే పోయింది ఉయ్యాలో.
వడటి వడల్ల వియాలో, శరణే పోయిండు వియాలో.
వాడటి వాడల ఉయ్యాలో, శరణే పోయింది ఉయ్యాలో.
వెన్నడు రనడు వియాలో, రమడస్తున్నాడు వియాలో.
ఎన్నడు రానడు ఉయ్యాలో, రాముడాస్తున్నాడు ఉయ్యాలో.
వెన్నడు రనడు వియాలో, రమడస్తున్నాడు వియాలో.
ఎన్నడు రానడు ఉయ్యాలో, రాముడొస్తున్నాడు ఉయ్యాలో.
వడికని రమన్న వియాలో, వింటికి చిండు వియాలో.
వాడికి రామన్న ఉయ్యాలో, ఇంటికి వచ్చుండు ఉయ్యాలో.
వడికని రమన్న వియాలో, ఇంటికి చిండు వియాలో.
వాడికి రామన్న ఉయ్యాలో, ఇంటికి వచ్చుండు ఉయ్యాలో.
వాడాలేదే వియాలో, ఎవ మచెల్లె వియాలో.
వాడలేదేమో ఉయ్యాలో, యవ్వ మా చెల్లె ఉయ్యాలో.
వాడాలేదే వియాలో, ఎవ మచెల్లె వియాలో.
వాడలేదేమో ఉయ్యాలో, యవ్వ మా చెల్లె ఉయ్యాలో.
దంచటి వడల్ల వియాలో, దంచవాయనే వియాలో.
దంచడి వాడల ఉయ్యాలో, దంచవాయనేమో ఉయ్యాలో.
దంచటి వడల్ల వియాలో, దంచవాయనే వియాలో.
దంచటి వాడల ఉయ్యాలో, దంచవాయనేమో ఉయ్యాలో.
దంచటి వడల్ల వియాలో, శరణే పోయిండు వియాలో.
దంచని వాడల ఉయ్యాలో, చేరబోయినాడు ఉయ్యాలో.
దంచటి వడల్ల వియాలో, శరవోయి నడు వియాలో.
దంచటి వాడల ఉయ్యాలో, చేరబోయినాడు ఉయ్యాలో.
ఎన్నడు రనడు వియాలో, మాయన్న వస్తుండు వియాలో.
ఎన్నడు రాడు ఉయ్యాలో, మాయన్న వస్తుడు ఉయ్యాలో.
వెన్నడు రనడు వియాలో, మాయన్న వస్తుండు వియాలో.
ఎన్నడు రానుడు ఉయ్యాలో, మాయన్న వస్తుడు ఉయ్యాలో.
అలో ఏమి సుద్దులన్న వియాలో, నాకు చెప్పారా వియాలో.
ఏమి సుద్దులన్న ఉయ్యాలో, నాకు చెప్పారాద ఉయ్యాలో.
ఏమి సుద్దులన్న వియాలో, నాకు చెప్పారా వియాలో.
ఏమి సుద్దులన్న ఉయ్యాలో, నాకు చెప్పారాద ఉయ్యాలో.
పెద్దల కచ్చింది వియాలో, పెద్దల మస వియాలో.
పెద్దల కచ్చింది ఉయ్యాలో, పెద్ద రామస ఉయ్యాలో.
పెద్దల కచ్చింది వియాలో, పెద్దల మస వియాలో.
పెద్దల కచ్చింది ఉయ్యాలో, పెద్ద రామస ఉయ్యాలో.
బలల కచ్చింది వియాలో, బతుకమ్మ పండుగ వియాలో.
బాలల కచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో.
బలల కచ్చింది వియాలో, బతుకమ్మ పండుగ వియాలో.
బాలల కచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో.
పెద్ద రమస వియాలో, పెద్ద పూజ చెల్లె వియాలో.
పెద్ద రమస ఉయ్యాలో, పెద్ద పూజ చెల్లె ఉయ్యాలో.
పెద్ద రమస వియాలో, పెద్ద పూజ చెల్లె వియాలో.
పెద్ద రమస ఉయ్యాలో, పెద్ద పూజ చెల్లె ఉయ్యాలో.
వేడేడు నములు వియాలో, నువ్వే నమల వియాలో.
ఏడేడు నములు ఉయ్యాలో, నువ్వేనో మల ఉయ్యాలో.
వేడేడు నములు వియాలో, నువ్వే నమల వియాలో.
ఏడేడు నోములు వియాలో, నువ్వే నోమల వియాలో.
సొమ్నల బైకి వియాలో, నీలకేవో వాళ్ళే వియాలో.
సొన్నల బాయికి వియాలో, నీళ్ళకేమో వలె వియాలో.
సొమ్నల బైకి వియాలో, నీలకేవో వాళ్ళే వియాలో.
సొన్నల బాయికి వియాలో, నీళ్ళకేమో వలె వియాలో.
నిండు ఈ గడవలు వియాలో.